హాయ్ హలో అండి.
Happy birthday.
ఇప్పుడు Time ఎంత? అందరు గుడ్ మార్నింగ్ ఏలే. గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎక్కడికి రెడీ అయిపోయినా అనుకుంటున్నారు కదా, ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే మా బుల్లి రాక్షసి బర్త్డే. ఇప్పుడే రెడీ అయింది. స్కూల్ దగ్గర 11 అయింది. స్కూల్ దగ్గర చాక్లెట్స్ పంచుతాను మమ్మీ అని ఏడుస్తుంటే తీసుకెళ్తున్నా. అదిగోండి మా బుల్లి రాక్షసి. వెనక్కి తిరిగి నీ జడ చూపించు, నువ్వు తిరుగు. అదిగోండి రెడీ అయిపోయింది. చూడు ఫుల్ గౌన్. ఇదిగోండి నెక్స్ట్ హాయ్ చెప్పు.
హాయ్.
పక్క పక్క నిలబడి కనబడట్లా, అక్కడికి వెళ్ళండి వెనక్కి. అదిగోండి టోటల్.
గోన్కి పెట్టుకున్నా.
ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళిద్దరు రెడీ అయిపోయారు. నేను కూడా రెడీ అయిపోయాను. మా వారు వస్తున్నాను అన్నారు డ్యూటీలో నుంచి. టైం అయిపోయింది.
అమ్మా
మేడం కూడా ఫోన్ చేసింది, వెళ్ళాలి. ఆయన కోసం వెయిటింగ్ మాట. మేము వెళ్ళి అటు నుంచి అటే తినేసి చాక్లెట్స్ పనిచేసి వస్తాము.
అమ్మా
మళ్ళీ ఈవినింగ్ ఇంటికాడ కేక్ కటింగ్ ఉంటుంది. ఏ కోసుకుంటుంది.
యా
మేము వచ్చి మా వారు రెడీ అవ్వాలి వెళ్ళాలంటే ఇంకా ఆయన కోసం ఇప్పుడు పొద్దు మార్నింగ్ నుంచి ఇంట్లో పని అంతా చేసుకొని వీళ్ళని రెడీ చేసి, వీళ్ళు తెలుసు కదండి ఆడపిల్లలు అంటే ఎంత హంగామా ఉంటుందో. వీళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యి కూర్చున్నాను. ఆయన వస్తే మాత్రం ఇంకా వెళ్ళిపోవడమే. స్కూల్లో కూడా టైం అయిపోతుంది. పిల్లలు ఈరోజు సాటర్డే కదా, గేమ్స్ ఉన్నాయంట. పిల్లలు మేడం తొందరగా రమ్మని.
లంచ్కోతున్నా తినేస్తారు ఈరోజు.
Happy birthday Mithuna.
Thanks.
అందరు విష్ చేయండి.
అందరూ విష్ చేయండి నాకు. Thanks. నా డ్రెస్ ఎలాగున్నా కామెంట్ చేయండి.
నీ జుట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయాలి కదా. తిరుగు, జుట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మా మిథున. నువ్వు అలా తిరిగితే ఎలా కనపడుతుంది? జుట్టు ఎలా ఉందో కూడా మిథునాకి కామెంట్ చేయండి.
సూపర్ ఉంది.
తిరుగు. మా నిసి కూడా ఫ్రాక్ కొన్నాం. నించో నిసి.
మంచిగా
అదిగోండి, ఒకరు బర్త్డే అయితే ఇంకొకరు కన్ఫామ్గా కొనాల్సి వస్తుంది. ఇది ఒకటి తప్పదు ఆడపిల్లలు ఉన్న దగ్గర.
లైక్
ఓకే, నేను వెళ్ళి చాక్లెట్స్ పంచే దగ్గర సార్ మాత్రం పర్మిషన్ ఇస్తే మాత్రం వీడియో తీస్తాం అక్కడ చాక్లెట్స్ పంచేది. ఇంకా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేదాకా వీడియో కంటిన్యూ చేస్తాను. కేక్ కటింగ్ కూడా ఉంటుంది. ప్లీజ్ అండి, పాప బర్త్డే ఇది, అందరు బ్లెస్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మీ అందరి బ్లెస్సింగ్స్ అనేది మా చిట్టి తల్లికి కావాలి. అందరు హ్యాపీ బర్త్డే చెప్పండి, ఓకేనా? ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి.
హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
అయిపోయిందండి. ఇదిగోండి స్కూల్లో పంచాల్సినవన్నీ తీసుకున్నాము. మొత్తం లడ్డు, చాక్లెట్, కలర్ పెన్సిల్స్ అన్నీ తీసుకున్నాము. రెడీ అయిపోయాము. ఇదిగో మా వారు కూడా వచ్చారు. పాపం మా వారికి వెనకంతా ఈపు పట్టేసిందంట అక్కడ పనిచేసే కాడ. పాపం. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
డాడీ పింక్ కలర్
పట్టేసిందంట ఇదంతా.
అసలు అబ్బా అల్లాడిపోతాను
చేసుకోవచ్చుగా.
డాడీ తొందరగా.
పాపం పట్టేసిందంట.
సరే పద పద.
అట్లా ఫోటో
ఫోటో ఒకసారి కోట్లని.
అయిపోయిందండి, వెళ్తున్నాము.
డాడీ మాత్రం సెలెక్ట్
లైట్లు అన్నీ ఆపేసి తలిపేసేయండి. వాటర్ తాగొచ్చారు మీ ఇద్దరు? తాగావా వాటరు? ఇప్పుడు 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 ఇద్దరు
ఎందుకని అడగట్లేదు? బల్బు స్విచ్ పోయిందని.
తాగా వద్దు, నాకు రావట్లేదు రావట్లేదు.
తాగిరా పోండి. సరే అన్నీ తీసుకొని వెళ్తున్నాం.
డాడీ ఆగు.
స్విచ్ పోయింది ఇండికేటర్.
ఇదిగోండి
పెద్దది పెద్ద డబ్బమే టీషర్ట్స్ సరిపోతాయి.
ఆపు
పెద్దది పెద్దరా, పెద్ద స్వీట్ డబ్బా.
ఇది మామూలు పది.
చాక్లెట్స్. ఇదిగోండి నీ పంచేవి ఇవన్నీ, అలా పెన్సిల్స్ అవన్నీ.
ఇవి టీచర్స్కి,
ఇంక బయలుదేరదాం, పెట్టేసేవి దాంట్లో వేసేసి.
ఈ రెండు పిల్లలకి, టీచర్స్.
మొత్తం 27 మెంబర్స్ ఎంతమంది ఉంటారు, కానీ అన్నీ 30 30 తీసుకొని వెళ్తున్నాను. 27 చాలా నేను
కానీ ఇంకా
మేడం వాళ్ళు కూడా 30 మాత్రం లడ్లు, చాక్లెట్లు 30, కలర్ పెన్సిల్స్ 30, అట్టా 27 మెంబర్స్ ఎంత చెప్పారు అని అలా తీసుకెళ్తున్నాను.
3 ఎక్స్ట్రా.
కొంచెం ఎక్స్ట్రా తీసుకెళ్ళాలి కదా. సరే అయిపోయింది, ఇటు
పద పద
డాడీ పడిపోతుంది.
తాళం తీసుకో. ఫ్లవర్ వాజ్ పెట్టమ్మా తల్లి, దాని మీద ఫ్లవర్ వాజ్ పెట్టు.
పద
లైట్ లాపేసి పట్టుకొని ఒకసారి పట్టుకో, చెప్పులు వేసుకుంటాను. టైం అయిపోయింది. మేడం పాపం ఫోన్ కూడా చేసింది. టాబ్లెట్ వేసుకున్నా. నిసిదే ఇంకో గాజు ఇక్కడ ఉంది నీది. నిసి ఆ గాజు తీసి పెట్టమే, అదిగో ఆ గాజు తీసి పెట్టు, పైన పెట్టు, వచ్చాక తీసుకుంటుంది. సరే బయలుదేరుదాం. స్కూల్ దగ్గరికి వచ్చేసామండి. అదిగోండి స్కూల్ దగ్గర స్కూల్ బస్ అది.
బస్సు
స్కూల్ కాడికి వచ్చేసాము. కవర్ తీసుకో, కవర్లో పెట్టు, కవర్లో పెట్టి కవర్ ఇవ్వండి.
అన్ని పడిపోయినాయి.
అని వెనక్కి వెళ్ళిపోతున్నా ఆటో.
మమ్మీ చాక్లెట్స్ పన్ను పట్టుకున్నాను, ఊరుకో.
అట్లే రాయి పెడతా అట్లే
వద్దులే ఇటీ,
చాక్లెట్స్ పడిపోతుంది చూసుకో.
ఏం కాదులేరా.
లే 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 లే
అదిగోండి పదవే,
అట్లే రాయి పెడతా అట్లే.
లే, దిగు దిగు దిగు.
పట్టుకో తల్లి, ఒకసారి పట్టుకోవే, ఏమన్నా పట్టుకో సరే.
పద.
అందరికి వచ్చినాయా? సెట్. ఇదిగోండి చాక్లెట్స్ అవన్నీ పనిచేశారు. ఇదిగోండి ఆటోలో ఉన్నాము. తినడానికి లంచ్కి వెళ్దాము మమ్మీ, లంచ్కి వెళ్దామా అంటుంది.
ఇంటికి వెళ్ళి పప్పు అనేది తిందాం.
ఇంటికి వెళ్ళి పప్పన్నం తిందామని వాళ్ళ డాడీ అంటున్నాడు. ఇంకా స్కూల్లో క్రయాన్స్, చాక్లెట్స్, లడ్డు అన్నీ పనిచేసాము. మేడం వాళ్ళే తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి పంచిచ్చి తీసుకొని వచ్చారు. ఇంకా అయిపోయింది. ఎక్కడ తిందామా అని చూస్తున్నాడు మా వారు.
కాదు కాదు, రితుస మేడంను ఇంకా మేడము రెండు రెండు లడ్డూలు తీసుకున్నారు.
ఆటో తీసుకొని వెళ్తున్నాడు. మేడము అక్కడికి వెళ్ళి వీడియో తీయకూడదు కదా, కానీ మేడము లోపల ఒక బిట్టు వీడియో తీసి మాకు పంపించింది. మేము అది కూడా అప్లోడ్ చేసి పెడతాము. మేము లోపలికి వెళ్ళిపోయినా మేడం తీసింది. అయిపోయిందండి బర్త్డే. అమ్మ దీనికోసం 10 డేస్ నుంచి మాకు నరకం చూపిస్తుంది మా అమ్మాయి. మా వారికి అయితే ఇంకా టార్చర్ ఎక్కువైపోయింది. చాలా ఖర్చు పెట్టేసింది పాప, బేబీ ఇద్దరు కలిసి కలిసి ఖర్చు పెట్టేశారు. ఒక్కరు పుట్టినరోజుకి ఇద్దరికి వాత పడ్డం అంటే అదే. సరే ఎక్కడికి వెళ్తే మళ్ళీ వీడియో కంటిన్యూ చేసేస్తా, ఓకేనా?
బాబాయ్.
బాయ్. ఇదిగోండి ఆటో పెట్టేస్తాం. ఇక్కడెక్కడ బాపట్లలో గ్రాండ్ రెస్టారెంట్ అంట. గ్రాండ్ అయినా జేవీ గ్రాండ్ రెస్టారెంట్ అంట. జేవీ ఏంది మండి కూడా సర్రా
అరేబియన్ మండి కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. అరేబియన్ మండి అన్నీ ఉన్నాయి.
పెద్ద ప్లేస్ ఉందా?
అదే చూద్దాం, ఇది ఎట్టుంటుంది చూడాలిగా.
గ్రాండ్. అవును ఇప్పుడు ఒకే చోట ఎందుకు, వెరైటీగా ఉండాలండి.
తినొచ్చు కానీ బాగా.
Grand restaurant food. చెప్పావా? ఫోన్ చేసావా? పదండి.
మండీలో కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నాం అన్నాడు.
అక్కడ మండీలో కూర్చున్నాండా?
మండి అయితే అది చూడు ఒకసారి.
సరే పద. అక్కడ ఖాళీ లేదు, మండీలోకి వచ్చాం. మండీలో మండి ఇలా అయితే కూర్చోవచ్చు. వదిలే నేను చూసుకుంటా.
ప్రశాంతంగా ఉంది.
అటు కూర్చుందామా?
చివరికి వెళ్దామా?
అది నీడగా బాగుంది.
చివరి కూర్చున్నా ఇట్రా. ఇదే సరిపోయింది మొత్తానికి.
ఇది ఇది ఇక్కడ అది
కూర్చో, మొత్తం సరిపోయింది.
మంచంలా ఉంది, మంచంలా ఉంది
సరే
మొత్తం కూర్చోవచ్చు
ఇక్కడ.
పదండి.
ఎక్కువ మంది.
చెప్పులు తీసేసేయండి, స్లిప్పర్స్ తీసే.
ఏసీ లేదు, అడుగుదాం ఆగు. ఎక్కడ ఎక్కడ ఏసీ వచ్చింది?
ఎక్కడ?
అడుగుచ్చు.
నేను అదేగా చెప్పాను నీతో. ఒకటి కూర్చుంటాం. మండి అంట. మా అమ్మాయి పడుకుంటుంది మండి. ఇక్కడైతే కూర్చోడానికి ఫెసిలిటీ ఎంత బాగుంటుంది. అసలు తీసుకోండి ఏదైనా అంటున్నారండి.
అలసిపోయామండి. స్కూల్లో పంచిందంట, చాలా హ్యాపీ అనిపించిందంట. ఎలా అనిపించింది చేసి స్కూల్లో పంచడం?
I am so happy.
అవునా? నిసి ఏంటది? చిల్లే పైకిలే. ఫింగర్ వేషాలు వేసిద్ది మా అమ్మాయి.